ఇదేంటి మళ్ళీ ఏం కూరతో వచ్చేసారు అని ఎవరైనా అనుకుంటున్నారేమో. ఏం కూర ఏటో అని మీరు ఆలోచించే కంటే నేనే చెప్పేస్తాను ఏం కదండి. దోసకాయ కూర అండి ఇది. నేను మరి దోసకాయ కూరని ఏ విధంగా వండాను, ఎలా వండాను, అసలు ప్రాసెస్ ఏంటి, నీళ్లు పోసి వండేనా, నీళ్లు పోయకుండా వండేనా, అసలు ఎలా వండాను, అది పూర్తి వివరాలు మరి మీ అందరికీ తెలియాలంటే నేను వండిన ఈ దోసకాయ కర్రీ వీడియో చూడడానికి మరి వెళ్ళిపోదామా? అయితే ఇంకెందుకు ఆలస్యం, పదండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు మీ ముందుకు ఏం కూర వండడానికి వచ్చేసానో మీ అందరికీ వీడియో చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది. అయినా నేను చెప్పాలి కదండి, నా రూల్ ప్రకారం నేను చెబుతాను, ఓకేనా? ఇదిగోండి దోసకాయ. నేను ఈ దోసకాయ కర్రీ వండేటప్పుడు ఏ విధంగా వండుతాను అనేది మీ అందరికీ చె వీడియో రూపంలో చూపిస్తానండి. కాకపోతే కూర వండే ముందు మరి ముందుగా ఈ దోసకాయను కట్ చేయాలి కదండి. ఇది ఇప్పుడు నేను కట్ చేసేసి నీట్గా కడిగేసి ముక్కలు కట్ చేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా రెడీ చేసి పెట్టానండి. కాకపోతే కట్ చేయలేదు, తొక్కలు అవి తీసి పెట్టుకున్నాను. ఇవి ఇవి కట్ చేశాక మీకు నేను ఏ విధంగా కట్ చేశాను అనేది చూపిస్తానండి, ఓకేనా? ఇదిగోండి దోసకాయ ముక్కలు కట్ చేసాక చూపిస్తాను అన్నాను కదండి. దోసకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి రెడీ పెట్టాను. కట్ చేసిన దోసకాయను ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకున్నానండి. నేను కొంచెం ఈ వంట హడావిడిలో మర్చిపోయాను, చూపించలేకపోయాను. అయితే దోసకాయ ముక్కలు ఎలాగా చూపిస్తాను కదా, సరే ఏం కాదులే అని అనుకున్నాను. అంటే అలా చూపిస్తే వేరే ఉండేదండి. సరే అండి, అయితే ఏం కాదు. మీ అందరికీ ఒక ముఖ్య విషయం చెప్పాలండి. నేనైతే దోసకాయ గింజల పళంగా ఇందులో వేసానండి, మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే మీకు ఈ కాయకి చాలా తక్కువ గింజలు ఉన్నాయన్నమాట. ఇగో చూడండి, ఒక్కోసారి గింజలు ఎక్కువ ఉంటాయి, తక్కువ గింజలు ఉన్నాయి. మాకు గింజలతో వేస్తే తింటామండి మేము, అందుకని అనేసి గింజలు వేసుకుని తిన్ మేము తినడానికని వండుతున్నాము. అయితే మీలో ఎవరైనా గింజలు ఇష్టం లేవనుకోండి, గింజలు తీసేసి అప్పుడు ఒట్టి ముక్కలు వేసుకోవచ్చండి. అయితే గింజలు వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీ అందరికీ ఒక విషయం చెబుతున్నానండి. ముందుగా దోసకాయని కట్ చేశాక గింజలు చేదుగా ఉన్నాయా ఎలా ఉన్నాయా అనేది బాగా చూసుకోండి. ముందు చూసుకోకుండా గమ్ముని అలాగే కట్ చేసి వేసేసారనుకోండి, కూర అంతా చేదైపోతుంది. ఒక్కో దోసకాయ గింజ పుల్లగా ఉంటుందండి. పుల్లగా ఉన్నప్పుడు కూడా గింజలు మీరు అవాయిడ్ చేసేయడం బెటర్, అంటే వేసుకోకండి. నే ఈ గింజలు అయితే సమానంగా ఉన్నాయండి, పులుపు లేవు తీపి లేవు, సమాన భాగంగా ఉన్నాయి కాబట్టి నేను వేసేసాను. మరి మీకు ఎలా ఇష్టమైతే అలా మీరు కూడా వండుకోండి. నేను ఇలా మాట్లాడుతూ ఉంటే కూరకు లేట్ అయిపోద్ది కదండి. మరి కూర వండడానికి వెళ్ళిపోదామా మరి? ఇదిగోండి స్టవ్ మీద గిన్నె పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఇదిగోండి, నేను గిన్నె పెట్టాను కదా, స్టవ్ వెలిగించేస్తున్నానండి. ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో స్టవ్, కొంచెం ఇబ్బంది అనిపిస్తుందండి. ఏం కాదండి, కొంచెం అలవాటు అయ్యింది. ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో వీడియో చేస్తున్నాం కదా అని మన ఇష్టం వచ్చినట్టు గ్యాస్ ఆన్ చేసి ఎక్కువసేపు ఉంచొద్దండి. దయచేసి మీరు ఫోన్లో పడ్డా కానీ గ్యాస్ని ఎక్కువసేపు ఆన్ చేసి ఉంచితే మళ్ళీ ఇబ్బంది అవుతుందండి, చూసుకోండి. నేనైతే కాన్సన్ట్రేషన్ మొత్తం దీని మీదే పెట్టుకుని చేస్తూ ఉంటానండి వంటలు, అందుకని మీకు చెబుతున్నాను అనమాట. స్టవ్ దగ్గరికి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇదిగోండి, గిన్నె వేడెక్కిందండి. ఇదిగోండి, ఏంటి ఇందులో వండుతున్నారు అని అనుకుంటున్నారా? నేను వెజ్ కర్రీలు అన్నీ ఇందులోనే వండుతానండి. అంటే కొన్ని ఇంపార్టెంట్ కర్రీలు ఉంటాయి కదా, అలా ఇందులోనే వండుతాను. ఆ గిన్నెలో ఎక్కువగా నాన్ వెజ్ వండుతాను అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఆవాలు వేస్తాను, చూపిస్తాను చూడండి. ఆయిల్ కూడా సరిపడగా వేసాను చూడండి. అదిగోండి, మీకు చాలాసార్లు చెప్పాను కదండి, ప్రతి వెజ్ కర్రీలోకి నేను జీలకర్ర ఆవాలు కంపల్సరీ వేస్తానండి. ఇంకెన్నిసార్లు చెప్పినా ఒకటే పాఠం అని అనుకోవద్దు. జీలకర్ర ఆరోగ్య ఆరోగ్యానికి మంచిదండి, ఆవాలు కూడా ఆరోగ్యానికి మంచిది. బ్యాచులర్స్ ఎవరైనా మీలో దోసకాయ కూర ఎప్పుడైనా వండుకోవాలనుకుంటే నేను చేసే దోసకాయ కూరను చూడండి. మరి మీరు కూడా జీలకర్ర ఆవాలు వేసుకోండి, ఆరోగ్యానికి మంచిది. బయట ఫుడ్లు ఎక్కువగా తినడానికైతే చూడొద్దు. మరి జీలకర్ర ఆవాలు వేగిపోని ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేద్దాం. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను కదా, వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది మూత పెట్టేస్తానండి, ఏం కలపొద్దు. మూత పెట్టేసి ఒక హాఫ్ మినిట్ వరకు ఫుల్ మంటలోనే ఉంచుతాను. ఇదిగోండి, ఎంతవరకు వేగినాయో ఒక్కసారి చూద్దాము. ఇదిగోండి చూడండి, గిన్నె లోతుగా ఉండడం వల్ల వీడియో సరిగ్గా కనిపిస్తుందో లేదో. నేనైతే మొబైల్లో చూస్తూ చేస్తున్నాను కదండి, బాగానే కనిపిస్తుంది. అంటే పూర్తిగా ఆ గిన్నెలో కనిపించినట్టు కనిపించదు. ఇదిగోండి, ఇది ఇది వన్ మినిట్ వేగాక మళ్ళీ దోసకాయ ముక్కలు వేసేద్దాము. మీకు ఇంకొక విషయం అండి, ఇవి బాగా వేగాలి, వేగాక వేయాలని ఏమీ లేదండి. ఇవి కొంచెం వేగాక నేను దోసకాయ ముక్కలు వేసేస్తాను. లేదంటే మనం ఇంకోలా కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలతో పాటు దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చండి. అన్నీ ఆయిల్లో మగ్గడమే, వాటర్ చాలా తక్కువ వేస్తాం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇందులో ఉడికిపోద్ది అండి. నేను ఆయిల్ చాలా అంటే చాలా తక్కువ వేస్తాను. సారీ అండి, ఆయిల్ అంటున్నాను, వాటరు చాలా అంటే చాలా తక్కువ వేస్తాను. ఇప్పుడు నేను ఆయిల్ పోసాను కదండి, ఒకసారి చూడండి. అదిగోండి, ఆయిల్లోనే అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయలు ఇంతకన్నా ఎక్కువసేపు మగ్గ అవసరం లేదండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా వేసేద్దాము. దోసకాయ ముక్కలు కూడా వేసేస్తే దోసకాయ ముక్కలు అవి ఒకేసారి వేగిపోతాయి అనమాట. మరి మాడీలాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా ఏం అక్కర్లేదండి. నాకు ఒక చేత్తో కుదరట్లేదు కనుక అన్ని దోసకాయ ముక్కలు వేసాక చూపిస్తాను.
ఇదిగోండి, మొత్తం దోసకాయ ముక్కలన్నీ వేసేస్తే ఇంత నిండా వచ్చింది. కానీ కూర ఇంత అవ్వదండి. పచ్చిది చూసి ఎప్పుడు భయపడద్దు. కేజీన్నర దోసకాయ తీసుకున్నానండి నేను. ఈ ఇక ఆపు వరకు వచ్చేస్తుందండి, ఇంతవరకు వచ్చేస్తుంది. మీరు కావాలంటే కూర వండాక చూద్దరు కానీ పచ్చిది చూసి అయ్య బాబోయ్ ఎంత అయిపోద్ది ఇంత అయిపోద్ది అని అనుకోద్దండి. ఇంకొక విషయం ఏంటంటే దోసకాయ కూర ఎవరు తింటారబ్బా అని అనుకుంటున్నారా మీరు? ముందైతే మూత పెట్టేస్తున్నాను. దోసకాయ కూర తినొచ్చండి, వంటికి చాలా చలవ. దోసకాయ ఆరోగ్యానికి కూడా మంచిదండి. దోసకాయను కట్ చేసి పచ్చి ముక్కలుగా కూడా తినొచ్చు, కీరా దోసకాయ తినొచ్చు, ఈ దోసకాయ కూడా తినొచ్చు. ఇంకొక విషయం ఏంటంటేనండి, దోసకాయలు ఏంటండి, బంగాళదుంపలు ఏంటి, టమోటాలు ఏంటి, వంకాయలు ఏదైనానండి, బెండకాయలు, దొండకాయలు, ఇలాగా వెజిటేబుల్స్ ఏదైనా నేను వాటి గురించి అయితే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను మీతో. నేల సారవాన్ని బట్టి కూడా టేస్ట్ వస్తుందండి. మనం బంగాళదుంప కూర ఒక చోట తిన్నాం అనుకోండి చాలా బాగుంటుంది, ఇంకొక చోట తింటే కూర చాలా బాగుంటుంది కానీ దుంప టేస్ట్ ఉండదు, మీరు గమనించుకోండి. టమాటో అయినా అంతే, మిగతా కూరగాయలు ఏ అయినా అంతే. ఎందుకంటే మనం వండడం రాదు అందుకే బాగోలేదు అని తీసి పడేస్తామండి, అవతలని తీసి పడేస్తారు చాలామంది. కానీ అది తప్పండి. మీరు మన ఊట చూస్తే టేస్ట్ ఉంటుంది, ముక్క చూస్తే బాగోదు. అంటే కూర కరెక్టే వండారు, అంటే దుంపల్లో తేడా ఉంది. అంటే నేల సారవాన్ని బట్టి ప్రతి కూరగాయ ఉంటుందండి. ఆకుకూర ఏంటి ఏదంటే మీరు గమనించే ఉంటారు, తెలియని వాళ్ళకి మాత్రమే చెబుతున్నానండి. అదేవిధంగా దోసకాయ కూడా అంతేనండి. ఒక కాయ పుల్లగా ఉంటుంది, ఒక కాయ చప్పగా ఉంటుంది, ఒక కాయ మొత్తం చేదు ఉంటుంది, గింజలతో పాటు కాయే చేదు ఉంటుంది. బీరకాయ అయినా అంతే. మన నేల సారవాన్ని బట్టి పండిద్ది అనమాట ఏ పంట అయినా సరే. ఓకేనా అండి? ఇది గమనించుకుని కూరలు వండుకోండి. అంతేకాని బాగోలేదు వండిని ఏ వంటలని మాత్రం ఇంట్లో వాళ్ళు ఎవరిని ఒకరినొకరు నిందించుకోకండి. ఓకేనా? మరి ఇప్పుడు ఒకసారి మూత తీసి ఎంతవరకు మగ్గినాయి అని చూద్దామండి. మీతో మాట్లాడుతూనే ఆన్లో పెట్టేశాను నేను. ఇదిగోండి, ఇంకా ఇంకా మగ్గాలి బాగా. లోప చిన్న బాగా మగ్గడం అంటే ఇప్పుడు ఇప్పుడే కదండి వేసేము, ఒక రెండు నిమిషాలు అవగానే నేను చూ తీసేసాను అది. ఇదిగోండి, టూ మినిట్స్ కూడా అవ్వలేదండి, వన్ మినిట్ అనుకుంటే. ఈ వన్ మినిట్లోనే కలిపేయడానికి చూశాను, కలిపితే అయ్యేలా లేదు, మూత పెట్టేస్తున్నాను. ఇదంతా ఈ లోపల ఆవిరికి కిందకి దిగిద్ది అనమాట. ఈ లోపల నేను ఏం చేస్తానంటే ఆ ముక్కల్లో కొంచెం ఉప్పు వేస్తాను. ఉప్పు వేయనండి, ఉప్పు వేస్తానని అన్నాను. ఉప్పు కంటే ముందు పసుపు వేయాలండి. నేను మర్చిపోయి ఒకసారి ఉప్పు వేసేస్తాను. పసుపు శుభం అనమాట. మనం ఏ వంటలు చేసుకున్నా ముందు పసుపు వేయడానికి ట్రై చేయండి. ఓకేనండి. అలానే పసుపు ఎక్కువైతే వేసుకోకండి. నేను చిన్న స్పూన్ కనుక రెండు స్పూన్లు వేసాను. ఈ కొలత స్పూన్ అయితే తలకొట్టు ఒక స్పూన్ వేస్తానండి, అంతే. నేను ఇప్పుడు పసుపు వేసాను కదండి, ఈ పసుపు వేసాను కాబట్టి ఇప్పుడు నేను ఒక రెండు స్పూన్లు ఉప్పు వేస్తానండి, ఎక్కువైతే వేయను. మళ్ళీ ఈ ముక్కలు చూసి మూడు స్పూన్లు పడితే నాలుగు స్పూన్లు పడద్దు అని కూడా అనుకోద్దండి. తలకొట్టి రెండు స్పూన్లు మాత్రమే వేసాను. ఏ కూరలోకైనా ఉప్పు ఎక్కువైతే తినలేవండి, తక్కువైతే వేసుకోవచ్చు. చప్పగా ఉన్నా ఏదోలా తినొచ్చు తప్ప ఎక్కువ మాత్రం వేసుకోవడానికి ట్రై చేయకండి. పసుపు అయినా అంతే. ఓకేనండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేస్తాను.
అయితే ఉప్పు వేసేసారేంటి అని అనుకుంటున్నారేమో, ఉప్పు ఎందుకు వేసానో కూడా చెప్తానండి. ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడే ఆల్రెడీ దోసకాయ నీరు, మనం వేసిన ఉప్పు నీరు, మనం ఆయిల్ ఎక్కువ వేసాము అంటే ఆయిల్ దోసకాయలో ఉన్న నీరు, ఉప్పులో ఉన్న నీరుతోనే ఫిఫ్టీ పర్సెంట్ ఏంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికిపోద్ది. నేను ఇప్పుడు వాటర్ కూడా వెయ్యాలంటే ఫార్మాలిటీకి కొన్ని వేస్తానండి, మీరు చూస్తారు కదా. ఓకేనండి. ఇప్పుడు ఒకసారి మనం ముక్కలు అడుగు నుంచి పైకి ఒకసారి తిప్పుతానండి, ఎందుకంటే పసుపు ఉప్పు వేసాం కదా, తిప్పుతానండి. నాకు ఒక చేతితో వీడియో ఇది కుదరట్లేదు కనుక నేను మొత్తం కలిపాక చూపిస్తాను మీకు. ఇదిగోండి, మొత్తం అడుగు నుంచి పైకి ఇలా ఇలా పట్టుకుని అన్నానండి. మనం చూపించడానికి అవ్వదు కదా అని చూపించలేదు. దోసకాయ కూర మనం వండుకునేలా వండుకుంటే చాలా బాగుంటుందండి. దోసకాయ కూర ఎవరైనా తింటారా, వంకాయ కూర ఎవరైనా తింటారా అలా అనుకోవద్దండి. ప్రతి కాయగూర తినాలి, ప్రతి ఆకుకూర తినాలి, అది నాన్ వెజ్ కూడా తినేవాళ్ళు తినొచ్చండి, ఏం కాదు. నేను ఆకుకూర నేను రెండు మూడు సార్లు ఈ మధ్యన చేశాను కానండి, నేను వీడియో చేయడానికి నాకు కొంత అవ్వలేదండి. అప్పుడు కొంచెం ఏదో ఎవరో వచ్చారు, హడావిడి అయిపోయింది. చేద్దానంటే వాళ్ళు నా ఆకుకూర తింటామన్నారు, వాళ్ళను అక్కడ పెట్టుకుని ఇక్కడ వీడియో తీస్తే బాగోదని తీయలేదు. ఈసారి నేను ఆకుకూరలు చేసినప్పుడు వీడియో తీసి పెడతానండి మీకు, ఓకేనా. ఇదిగోండి నీరు వచ్చేస్తుంది చూడండి, ఒక్కసారి మీతో మాట్లాడుతూనే ఉన్నాను. వాటర్ ఎలా వస్తుందో చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది కదా. అదిగోండి, ఇదిగోండి ఉప్పు వేసాను అన్నాను కదండి, మీకు వాటర్ చూపిస్తాను చూడండి. అదిగోండి, మనం నేనైతే వాటర్ ఏం వేయలేదు కదండి, ఉప్పులో నీరు, దోసకాయలో నీరు, మనం వేసిన ఆయిల్, వాటర్తోనే మొత్తం ఆ దోసకాయ ముక్కలన్నీ ఉడికిపోతాయి. మనం ఒక పద్దాకా కలపొద్దండి, ముక్కలు జావ అయిపోతాయి. చాలా పొదిలింగా కలుపుకోవాలి, ఓకేనా. అంతవరకు మూత పెట్టేస్తాను. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఇదిగోండి, ఐదు నిమిషాలు అవ్వలేదు, వన్ మినిట్ అయింది. మధ్యలో ఎందుకు వచ్చానో చెప్తానండి. నేను మీతో మాట్లాడుతూ ఏం చేశానంటే, ఇప్పుడు వాటర్ వచ్చిందన్నాను కదండి, ఆ వాటర్ అంతా పెద్ద మంట పెడితే ఆ పెద్ద మంట మీద ఇంకిపోద్ది అనమాట, మొత్తం ముక్కలు మాడిపోయేలాగా అయిపోతాయి. అందుకని మీడియంలో పెట్టేస్తానండి. ఇప్పుడు అదిగోండి, మీడియంలో పెట్టేస్తే ఆ మీడియంలో ఆవిరికి ఆ ముక్కలన్నీ ఉడికిపోతాయి అనమాట. లాస్ట్లో కొంచెం వాటర్ వేస్తాను. ఈ లోపల ఇవి మగ్గాక అందులో ఏమేమి వేస్తానని చూపిస్తాను. ఇదిగోండి, ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దాము. మీకు చెప్పాను కదండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇందులోనే ఉడికిపోద్దని. ఇంకొకటి విషయం గమనించారో లేదో, ఆయిల్ వాటర్ చూశారు కదండి, మనం మీడియంలో పెట్టిన మళ్ళీ ఆ వాటర్ అలా మిగిలింది. అదే పెద్ద మంట ఉంచేసామనుకోండి, మొత్తం కూర మాడిపోయినట్టు అడుగంటిపోద్దండి, బాగోదు. ఆ ఆవిరిలోనే మొత్తం ఉడికిపోనివ్వాలన్నమాట, ఓకేనా. ఒకసారి మూత పెట్టేసి ఏమేమి వేస్తానో చూపిస్తాను. మీకు చెప్పాను కదండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికిపోద్ది ఇందులోనే అనేసి. ముందే మనం కారం వేసామనుకోండి మాడిపోయినట్టు అయిపోద్ది. ఓన్లీ మనం ఆ ఉప్పు వాటరు మామూలు దోసకాయ వాటర్లోనే మగ్గిపోయేలా చూసుకోవాలన్నమాట ఆ నూనెలోని. ఇదిగో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికిపోయింది చూడండి, మీకు తెలిసిపోద్ది కర్రీ. ఇదిగోండి, ఇంకా నేను ఏం చేస్తానంటే వాటర్ కూడా ఎంత వేస్తానని చూపిస్తాను. కొంచెం ఉప్పు కారం మసాలాలు అన్నీ వేస్తానండి. అవన్నీ వేసినప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు.
ఇదిగోండి, చాలా వరకు ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇంకా మళ్ళీ తిప్పవసరం లేదండి, పద్దాక తిప్పే పని పెట్టుకోకూడదు మనము. ఇదిగోండి, నేను గరం మసాలా పౌడర్, ఇదిగోండి గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇదిగోండి, నేను గరం మసాలా పౌడర్ ఒకటే సరిపోతుందండి, కాకపోతే కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను. గరం మసాలా పౌడర్ ఎంత వేసామో అందులో హాఫ్ బిర్యానీ మసాలా పౌడర్ వేయాలండి. అదిగో చూడండి ఎంత వేసాను. ఇదిగోండి బిర్యానీ మసాలా పౌడరు నేను ఇంట్లో చేసి పెట్టుకుంటానని అన్నాను కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అన్నట్టు మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వీడియో చూసారో లేదోనండి, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియో చూడండి. ఇదిగోండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇదిగోండి ఎక్కువ అయ్యేద్దండి కొంచెం, చూసారు కదా గమన పడింది అందులోనే. ఎక్కువైతే వేసుకోవద్దండి, ఎక్కువ వేస్తే బాగోదండి. మనం ఆ కూర దోసకాయ కూర ఎంత ఉందో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. నేను వేసింది అంత సరిపోద్దండి. కొంతమంది ఎక్కువ వేసుకుంటాం, మాకు ఇష్టం ఉందంటే వేసుకోండి, ఏం కాదు. ఒక్కసారి మూత పెట్టేస్తానండి. నేను మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతానని చెప్పేసి ఈ విధంగా రాసుకుంటానండి. ఇదిగోండి గరం మసాలా పౌడర్ అని రాశాను, ఇది బిర్యానీ మసాలా పౌడర్ అని రాశాను కదండి. చెరిగిపోనివి ఇంకా నాకు అలవాటు అయిపోయిందని గుర్తుంటాయి. నేను పెద్ద డబ్బాల్లో పెట్టాను కదండి, అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. డైలీ వేసుకోవడానికి ఇలాగ చిన్న బాటిల్లో తీసి పెట్టుకుంటానండి. ఓకేనా? ఇప్పుడు అదంతా ఒకసారి తిప్పేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి సారీ పైనుంచి కిందకి మసాలాలు అల్లం వేసాం కదండి. మసాలాల అల్లంలో ఇంకొక టూ మినిట్స్ ఉడకనిద్దామండి. ఎందుకంటే కారం అప్పుడే వేయను. కారం వేసామనుకోండి గుట్ర కింద వచ్చేసి మాడిపోద్దండి. మనం వాటర్ తక్కువ వేస్తాం కనుక కారం వేసుకోకుండా ఉండడమే బెటర్ అండి. మన తర్వాత ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఉప్పు అది నేను ఇంకా చూడలేదండి, ఒకవేళ చూస్తే పడితే కనుక పట్టిందని చెబుతాను. కొంతవరకు మూత పెట్టేస్తాను. ఇదిగోండి నేను ఉప్పు చూస్తాను అన్నాను కదండి, రెండు స్పూన్లు ఫుల్గా వేసేసి ఉంటే ఉప్పు పట్టకపోను, కొంచెం తక్కువ వచ్చిందండి. ఇదిగోండి ఒక స్పూన్ తలకొట్టు వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోద్దండి. రెండు రెండు స్పూన్లు ఫుల్ వేస్తే అయిపోద్ది. కాకపోతే దోసకాయ ముక్కలు మళ్ళీ కిందకు వచ్చేస్తాయి కదా, సరిపోదు అన్నట్టు ఆలోచించాను. దోసకాయ ముక్కలు చూసుకుని ఆనపకాయ ముక్కలు చూసుకుని ఉప్పులు వేసుకోకూడదండి, ఏదైనా సరే ఆకుకూరలు అయినా సరే. ఓకేనండి. ఇప్పుడు నేను వేసిన కాడికి ఉప్పు ఆ విధంగా అది సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇంకొక రెండు నిమిషాలు మగ్గాక దీంట్లోనే కారం వేసేస్తానండి. కారం వేసేసి ఇంకా దించేయడమే. నేను ఈ దోసకాయ కూరలో వాటర్ వేస్తాను అన్నాను కదండి, నేను వాటర్ కూడా వేయడం లేదు, వాటర్ వేయకుండానే ఉడికిపోయిందండి. కారం వేసాక ఒక టూ మినిట్స్లో దించేయడమే కదండి. అదిగోండి ముక్క అలా కరెక్ట్గా మగ్గిపోయింది. మళ్ళీ మనం వాటర్ వేసామనుకోండి జావ జావలో అయిపోద్ది, బాగోదు అనమాట. సరిపోయిందండి. కాకపోతే నేను లాస్ట్ టైం ఒక దోసకాయ చాలాసేపు ఉడికినట్టు గట్టిగా ఉందండి, దానివల్ల వాటర్ వేస్తానండి అని ఒక మాట చెప్పాను మీకు, అవసరం లేదండి. ఓకేనా? అంతవరకు మూత పెట్టేస్తున్నాను.
ఇదిగోండి మొత్తం మగ్గిపోయింది, ఇంకా తిప్పనవసరం లేదు. కారం మాత్రం తలకొట్టి రెండు స్పూన్లు వేసానండి, ఎందుకంటే మసాలాల్లో ఘాటు ఉంటుంది. రెండు మసాలాలు వేసాం కదా, ఆ మసాలా ఘాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా ఉప్పు ఉంటుందండి, అందుకు నేను ఉప్పు చూసుకుని కొంత ఆలోచించి వేస్తాను. మీరైనా సరే ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే కనుక అందులో ఉప్పు వేస్తారు కదండి, చూసుకుని వేసుకోండి. ఉప్పు కష్టమైతే తినలేము, తక్కువైతే తినచ్చు. ఇదిగోండి ఒకసారి కలిపేసాను అటు ఇటును. ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక టూ మినిట్స్లో దించేస్తాను అనమాట. ఇంక ఎక్కువసేపు కలుపుద్ది అనమాట. ఇది మీకు కావాలనుకుంటే మాకు వాటర్ వేసుకుంటే సాటిస్ఫై అవుద్ది అంటే కారం వేసాక కొంచెం వాటర్ వేసుకోండి, ఏం కాదు. నేనైతే వెయ్యాల్సిన లేదు, అది కొంచెం చూడండి ఆయిల్ అలా తేలింది కదా, ఇంకా అసలు అది ఆయిల్లో మగ్గిపోద్ది అనమాట. అంతవరకు మూత పెట్టేస్తాను. కర్రీ అంతా బంద్ చేసి ముందు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి గుమగుమలాడే dosakaya కూర రడీ. మరి నేను ఏ విధంగా వండానో మీరు అందరూ చూశారు కదా. మరి మీరు కూడా నేను చేసినట్టుగానే వాటర్ వేయకుండా ఆయిల్లోని ఉప్పే ఉప్పులోని నేను వేసినట్టుగానే వేసి వండేసి అదే విధంగా మగ్గబెట్టుకుంటే కనుక మీకు వాటర్ లేకుండా dosakaya కూర రడీ అయిపోతుంది. మీకు ఇది మార్నింగ్ కొన్నా మీకు ఏం ఖరాబ్ కాదండి, రేపు ఈవినింగ్ వరకు అయినా అలాగే ఉంటుంది. అంటే మీకు చెబుతున్నానండి, మన కర్రీ వండితే అయిపోతుంది. ఒకవేళ ఉంటే చెబుతున్నాను, వాటర్ వేసామనుకుంటే ఖరాబ్ అవుతుంది. మీకు కూడా వీలు చూసుకొని నేను చెప్పినట్టుగా చిన్న మంట మీద వండుకోండి. అంతేకాదండి బ్యాచిలర్స్ మీకు కూడా చెబుతున్నాను, మీలో ఎవరైనా నా వంటలు చూసేవాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళకు కూడా చెబుతున్నాను, మీరు కూడా దోసకాయ కర్రీ వండుకోవాలనుకుంటే కనుక నేను చేసినట్టుగా వండుకోండి. గింజలు అవి తీసేసి పడేయండి, మీకు నచ్చకపోతే చేదు చూసుకోండి ముందు కాయ ఎలా ఉందనేది. ఓకేనా అండి? మరి నేను చేసిన ఈ గుమగుమలాడే దోసకాయ కూర నేను ఏ విధంగా వండానో మీరు అలాగే వండుకుంటారని అనుకుంటున్నాను. మరి మీ అందరికీ నేను వండిన ఈ కూర నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అంతేకాదండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే నేను పెట్టిన అంటే నేను తీస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మాత్రం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ఉంటానండి, మరొక కూరతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.